Welcome to Siti Daily News. Swami Vivekananda జయంతి సందర్భంగా జాతీయ యువజన దినోత్సవం మరియు సంక్రాంతి పండుగను పురస్కరించుకొని లక్షెట్టిపేట పట్టణంలోని ప్రభుత్వ జూనియర్ కళాశాల మైదానంలో నిన్న ప్రారంభించిన కబడ్డీ టోర్నమెంట్లో శనివారం నిర్వహించిన ఫైనల్ మ్యాచ్లో బజరంగ్ జట్టు మరియు మహాదేవ్ జట్ల మధ్య జరిగిన ఫైనల్ మ్యాచ్లో బజరంగ్ జట్టు ఘన విజయం సాధించింది. ఈ సందర్భంగా సిర్పూర్ ఎమ్మెల్యే పాల్వాయి హరీష్ బాబు మరియు బీజేపీ మంచిర్యాల జిల్లా అధ్యక్షులు రఘునాథ్ వరబల్లి విజయం సాధించిన బజరంగ్ జట్టుకు ఛాంపియన్ ట్రోఫీ మరియు 10,000 రూపాయల క్యాష్ను, అలాగే రన్నర్గా నిలిచిన మహాదేవ్ జట్టుకు రన్నర్ ట్రోఫీ మరియు 5,000 రూపాయల క్యాష్ ప్రైజ్ అందించడం జరిగింది. ఈ కార్యక్రమంలో మున్సిపాలిటీ పట్టణ అధ్యక్షుడు వీరమల్ల హరిగోపాలరావు, మండల అధ్యక్షులు బొప్పు కిషన్, బీజేపీ నాయకులు కేతిరెడ్డి జగన్మోహన్ రెడ్డి, గుండ ప్రభాకర్, వేముల మధు, చాతరాజు శివశంకర్, రమేష్ చంద్ జైన్, గడికొప్పుల చంద్రమౌళి, తగరపు గంగన్న, సిద్ధార్థ, సమరసింహ, వెంకటరమణ, వెంకటేష్, సతీష్, రత్నం తదితరులు పాల్గొన్నారు.
Okay, right. Come, come.
Winners team.
కొంచెం వెనక బ్రదర్, మీరు కొంచెం వెనక, కొంచెం మీరు ఇద్దరు.
ఇంకా మీరు ఇద్దరు కొంచెం.
మొత్తం.
ఓకే.
బాగా ఆడారు అందరూ. చాలా మంచి చప్పట్లు కొడితే.
చాలా బాగా ఆడిండ్రు.
అన్న, ఇది సార్. కొంచెం ఆగయ్యా.
ప్రభుత్వ జూనియర్ కళాశాల మరియు హై స్కూల్ ప్రాంగణంలో ఏర్పాటు చేసిన కబడ్డీ టోర్నమెంట్ ముగింపు సమావేశాలకు విచ్చేసిన జిల్లా భారతీయ జనతా పార్టీ అధ్యక్షులు రంగనాథ్ గారు, టౌన్ భారతీయ జనతా పార్టీ అధ్యక్షులు, మండల భారతీయ జనతా పార్టీ అధ్యక్షులు, బూత్ స్థాయి కార్యకర్తలు, నాయకులు, సహకరించిన అంపైర్లు, యువమిత్రులందరికీ కూడా శుభాభినందనలు. ఇవాళ రెండు టీంలు విన్నర్స్ అండ్ రన్నర్స్ అప్ ఇద్దరు కూడా శుభాకాంక్షలు. నారో మార్జిన్లో గెలిచిన వాళ్ళు ఉన్నారు, నారో మార్జిన్లో ఓడిన వాళ్ళు ఉన్నారు. కాబట్టి ఎవరు డిజార్టెన్ అవ్వాల్సిన అవసరం లేదు. అట్లనే చాలా సుహృద్భావ వాతావరణంలో క్రీడలు జరుపుకున్నారు. అట్లనే రగన్న కూడా మీ తెలంగాణే యువకుడిగా కార్యోన్ముఖుడై రాజకీయ రంగంలో అవిశ్రాంత పోరాటం చేస్తున్నారు. వారికి కూడా మీరందరూ యువత మద్దతు తెలపవలసిందిగా మనస్ఫూర్తిగా అభ్యర్థిస్తున్నా. 2018 నాడు ఎలక్షన్లో నేను పోటీ చేసినప్పుడు, అప్పుడు కూడా మేము ఆ ఎన్నికల్లో, అప్పుడు నేను కాంగ్రెస్లో ఉండే, ఆ ఎలక్షన్లో నారో మార్జిన్లో ఓడిపోవడం జరిగింది. ఒకసారి ఓడిపోయినా కూడా ప్రజల్లో 5 సంవత్సరాలు మన నిరంతరంగా ప్రజల్లో ఉంటే ప్రజలు మనల్ని ఆదరిస్తారు అని నమ్మకం నాకు కలిగింది. ఆ నమ్మకాన్ని మళ్ళీ వచ్చే ఎలక్షన్లో ప్రజలు నిజం చేసి మాకు పట్టం కట్టడం జరిగింది. సబ్ ట్రయాంగిల్లో రగన్న కూడా నిరంతరం ప్రయత్నం చేస్తూనే ఉన్నారు, పోరాటం చేస్తూనే ఉన్నారు. కాబట్టి వారికి కూడా దేవుడు మంచి శక్తిని ఇవ్వాలి. మిమ్మల్ని అందరినీ రాజకీయ నాయకుడిగా కాపాడుకుంటూ పార్టీని కూడా ఈ ప్రాంతాన్ని నిలబెట్టి, విషమ పరిస్థితుల్లో, కఠిన పరిస్థితుల్లో పార్టీని నిలబెట్టిన వారికి కూడా మనం అందరం చేదోడు వాదోడుగా ఉండాలి. మంచి క్రీడలు ఆర్గనైజ్ చేసి ఇవాళ ముగ్గుల పోటీలు ఆర్గనైజ్ చేస్తున్నారు. సంక్రాంతి పండుగ సందర్భంగా మీకు అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. రాబోయే రోజుల్లో నిన్ననే మనం స్వామి వివేకానందుల జయంతి కార్యక్రమాన్ని కూడా నిర్వహించుకున్నాం. అది జాతీయ యువజన దినోత్సవం. యువత అందరూ వారిని స్ఫూర్తిగా, ఆదర్శంగా తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. కాబట్టి ఈ కార్యక్రమాన్ని నన్ను ఆహ్వానించినందుకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.